హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే గుత్తి వంకాయ చేస్తున్నానండి. మొన్న చేసింది వేరే విధంగా చేశాను, ఇవాళ ఇంకొక విధంగా చేస్తున్నాను. గుత్తి వంకాయని చాలా రకాలుగా చేస్తానండి. చేసిన ప్రతిసారి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఈసారి స్టఫింగ్ చేస్తున్నానండి. మసాలా అంతా బాగా పట్టించి గుత్తి వంకాయలోకి ఇలా కట్ చేసుకుని దీంట్లో స్టఫింగ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అయితే స్టఫింగ్ అన్నాను కదా, టమాటా పేస్ట్ కోరుకున్నానండి. అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని కూడా తొరుగా అది కోరుకున్నాను. అయితే కారం వేసుకున్నా. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ గరం మసాలా. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే దీనిలో చింతపండు పులుపు కూడా వేస్తానండి. పులుపులుగా కమ్మగా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారా, ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని వంకాయలోకి స్టఫ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ అంటారు, లేకపోతే మసాలా వంకాయ అంటారు, లేదంటే చాలా రకాలుగా పిలుస్తారులేండి. అయితే ఎన్ని రకాలుగా పిలుస్తారో పిలవడమే కాదండి, అలాగే అన్ని విధాలుగా కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఎప్పుడు తినే కాయగూరలే కదండి, ఎప్పుడు ఒకలాగే వండుకుంటూ ఉంటే అవి పెద్దగా తినాలనిపించదు. కొంచెం టేస్ట్ అనేది కొంచెం మార్చి చేస్తూ ఉంటే తినడానికి బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, మనం ఇలా స్టఫింగ్ చేసుకున్నవి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇలా వేసుకోవాలండి. మొత్తం అంతా వంకాయలన్నీ వేసిన తర్వాత ఇంకా కొంచెం స్టఫింగ్ మిగులుతుంది కదా, ఆ మసాలా కూడా అలా పైన వేసేసుకుని కదపకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలండి. ఒకవైపు మగ్గిందండి, ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుందాం.
వంకాయ కర్రీ అన్నది మనం ఎంత మసాలా వేసినా దానికి పులుపు కొంచెం లైట్గా తగలాలండి. అప్పుడే దీని టేస్ట్ అన్నది ఇంకా హైలైట్ అవుతుంది. అందుకని కొంచెం నేనైతే పులుపు వేస్తాను. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. సిమ్లో పెట్టండి, అడుగు పట్టకుండా ఉండాలి. చూస్తున్నారు కదండి, బాగా మగ్గింది. ఇప్పుడైతే మన చింతపండు వేసుకుందాం. చూడండి, ఒక్క కాడ మాత్రమే తీసుకున్నాను. ఇదిగోండి, పులుపు చాలా అంటే చాలా తక్కువ. దీన్ని ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇంకొక 10 నిమిషాలు ఈ విధంగానే సిమ్లో మగ్గనిచ్చారంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి కాదు, ఇది రోటీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.